పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఎన్టీఆర్ కృష్ణ కలిసి పద్మాలయ వారి దేవుడు చేసిన మనుషులు గొప్ప విజయం. జయలలిత విజయ నిర్మల హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు రామచంద్రరావు డైరెక్షన్ వహించారు. ఆ రోజుల్లో అతి భారీగా నిర్మించిన గొప్ప సినిమా. నాకు తెలిసి రామారావుకు సాంఘిక సినిమాల్లో కృష్ణకు అత్యధిక కేంద్రాలు వచ్చిన సినిమాగా కూడా దీన్ని చెప్తూ ఉంటారు. పాటలు మోఘం, ఎటు చూసినా ఈ సినిమా పాటలే. ఓపెనింగ్స్ రికార్డుగా వచ్చాయి. ఒక గొప్ప సినిమాగా తెలుగు సీమకు ఇది నిలబడింది. ఇలాంటి సినిమా క్లైమాక్స్ ముఖ్యంగా పది రోజులు చిత్రీకరించారు. వేలాది జూనియర్ ఆర్టిస్టులతో విన్నాను. తర్వాత రెండు వేల పన్నెండులో రవితేజ ఇలియానాతో పూరి జగన్నాథ్ సినిమా తీశారు. మరి ఆయనకి ఏమనిపించిందో ఏమో, ఈ సినిమా పేరు దేవుడు చేసిన మనుషులు అని పెట్టారు. సహజంగా పాత సినిమా గొప్ప సినిమాల పేర్లు వాడాలంటే ఎంతో ధైర్యం అవసరం. కానీ పూరి జగన్నాథ్ ధైర్యంగా రవితేజకు దేవుడు చేసిన మనుషులను పెట్టి రిలీజ్ చేశారు. ఇది ఘోరంగా అపజయ పాలైంది. చాలామంది చెప్పారు ఆ పేరు పెట్టకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి, ఎందుకంటే ఆ పేరులో ఉండే గొప్పతనం అలాంటిది.